Eye glance YouTube channel చూస్తున్న ప్రేక్షకులకు ధన్యవాదాలు.
Eye glance YouTube channel చూస్తున్న ప్రేక్షకులందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. ప్రతిరోజు సాయంత్రం ఆరు గంటలకు ప్రసారమయ్యే సాయి కుటుంబం భక్తుల అనుభవాలు, సాయి మహత్యాల గురించి మనం ఎన్నో కథలు చెప్పుకుంటున్నాము, వింటున్నాము. ఈరోజు కూడా మీకు ఒక అద్భుతమైన సాయి మహత్యం చెప్పడానికి మీ ముందుకు వచ్చాను. నా పేరు అక్కునూరి సీతారామ మోహన్ రావు. వినండి, ఎందరికో వినిపించండి. భజరే మానస గురు చరణం దుస్తర భవసాగర తరుణం గురు మహారాజ్ గురు జయ జయ గురు మహారాజ్ గురు జయ జయ సాయినాథ సద్గురు జయ జయ సాయినాథ సద్గురు జయ జయ. ఒకసారి ఏం జరిగిందంటే, ఒక జడ్జి గారు, ఆయనకి కళ్ళు ప్రాబ్లం ఉంది, ఖచ్చితంగా ఆ కళ్ళకి ఆపరేషన్ చేయాలి. ఆయన డాక్టర్ దగ్గరికి వెళ్లకుండా డైరెక్ట్గా షిరిడి వచ్చి సాయిబాబా ముందు కూర్చున్నారు. బాబా ముందు కూర్చున్నారు కానీ తన ప్రాబ్లం గురించి ఏమీ చెప్పలేదు. బాబా సర్వంతర్యామి, భక్తుడి గురించి అన్నీ తెలుసు, మనం చెప్పేది ఏముంది, అన్నీ ఆయన తెలుసు. ఆయన గమనించి వెంటనే జడ్జి గారిని, మీరు ఇక్కడ ఒక నాలుగు రోజులు ఉండి వెళ్ళండి అని అన్నారు. బాబా గారు ఎప్పుడైతే అలా చెప్పారో ఆ జడ్జి గారు నాలుగు రోజులు ఉన్నారు. నాలుగు రోజుల తర్వాత ఆయన యొక్క కళ్ళు ఆపరేషన్ లేకుండా పూర్తిగా నయమైపోయాయి. బాబాగారు ఆ విషయాన్ని గ్రహించి, భక్తుడి యొక్క ప్రాబ్లాన్ని గ్రహించి ఆ రకంగా ఆయన యొక్క కృపను చూపించారు. ఇది అద్భుతమైన కథ. బాబాని నమ్మి చూడండి, బాబా మీద నమ్మకం ఉంచండి, బాబాని ప్రతిరోజు కూడా తలుచుకోండి, బాబా నీవే శరణం అనుకోండి. తప్పకుండా మనం అనుకున్నవన్నీ జరుగుతాయి. ఇది నిజం. ఇటువంటి అనుభవాలు కనుక మీకు ఏమన్నా జరిగితే మాకు పేపర్ మీద రాసి కానీ ఒక వాయిస్ కానీ చేసి మాకు పంపిస్తే ఈ అద్భుతాలని మరికొంతమంది భక్తులకు మనం వినిపిద్దాం. ఇంకా ఆలస్యం చేయకుండా వెంటనే లైక్ చేయండి ప్లీజ్. లైక్ చేసి అలాగే షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి, వీలైనంత మందికి షేర్ కూడా చేయండి. మళ్ళీ రేపు సాయంత్రం ఇదే సమయానికి మరొక అద్భుతమైన సాయి మహత్యంతో కూడుకున్న కథతో మీ ముందుకు వస్తాను. ధన్యవాదాలు. అంతవరకు ఓం సాయిరామ్, ఓం సాయిరామ్, ఓం సాయిరామ్. సర్వేజన సుఖినో భవంతు. ధన్యవాదాలు. ఈ ఎపిసోడ్తో మనం వంద కథలు పూర్తి చేసుకున్నాము. ఈ శుభ సందర్భంలో ఇంతగా వంద రోజులు వంద కథలు వింటూ ఆదరించిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున సాయి పేరుతో మీకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మీ యొక్క సపోర్టు ఎల్లవేళలా ఎప్పుడు ఇలాగే ఉండాలి. ఈ వంద కథల తర్వాత మరొక అద్భుతమైన సిరీస్తో తీసుకుని మీ ముందుకు వస్తున్నాను. తప్పకుండా అది కూడా విని సాయి యొక్క అనుగ్రహానికి పాత్రలు కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అక్కునూరి సీతారామ మోహన్ రావు శర్మ. ఓం సాయిరామ్, ఓం సాయిరామ్, ఓం సాయిరామ్.
భజరే మానస గురు చరణం దుస్తర భవసాగర తరుణం. గురు మహారాజ్ గురు జయ జయ, గురు మహారాజ్ గురు జయ జయ, సాయినాథ సద్గురు జయ జయ, సాయినాథ సద్గురు జయ జయ.
ఈ సాయి మహత్యాన్ని విన్నారు కదా, అయితే వెంటనే లైక్ చేయండి, ఎక్కువ మందికి షేర్ చేయండి. ఇప్పటి వరకు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే చేయండి. అలాగే సాయినాథుని గుడిలో గంటను మ్రోగించండి.